ఈనాడు సంస్థల అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మ విభూషణ్, సినీ దిగ్గజం రామోజీరావు ఈరోజు ఉదయం నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. రెండు రోజులుగా ఒక ఆసుపత్రిలో జాయిన్ అయ్యి గుండె చికిత్స నిమిత్తం ఆయన రెండు రోజుల నుంచి చికిత్స పొందుతూ ఈరోజు తుది శ్వాస విడిచారు. సో రామోజీరావు గారు కొన్ని లక్షల మందికి తన వ్యాపారాల ద్వారా ఆయన ఉపాధిని కల్పించారు. ఎంతోమంది జర్నలిస్టులుగా పలు పత్రికల్లో, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న వారందరూ మొట్టమొదట పనిచేసింది ఈనాడు దినపత్రికలోనే. అయినా ఈనాడు దినపత్రికతో పాటు ఎన్నో రకాల వ్యాపారాలు, చిట్ ఫండ్స్ అయితేనేమి లేదా ఫుడ్స్ అయితేనేమి, ఇలా చాలా వ్యాపారాలను నిర్వహించారు. చాలా వరకు సినిమాలు కూడా ఆయన తీయడం జరిగింది. ఉషా కిరణ్ మూవీస్, ఈనాడు సంస్థలు ఎన్నో ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. సో రామోజీ ఫిలిం సిటీ లాంటి ఒక ఫిలిం సిటీని ఆయన నిర్మించారు. సౌత్ ఇండియానే కాదు, నార్త్ ఇండియా మొత్తం కూడా వచ్చి రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్స్ జరుగుతుంటాయి. అంత పెద్ద ఫిలిం సిటీని నిర్మించారు రామోజీ. రామోజీరావు గారి అసలు పేరు చెరుకూరి రామయ్య, కాస్త చెరుకూరి రామోజీరావుగా మారింది. రామోజీరావు గారికి ఇద్దరు అక్కలు. కృష్ణా జిల్లాలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున ఆయన కృష్ణా జిల్లా గుడివాడలో జన్మించారు. సో రామోజీరావు గారి తండ్రి సుబ్బయ్య, చెరుకూరి సుబ్బయ్య, తల్లి చెరుకూరి సుబ్బమ్మ దంపతులకు ఈయన పుట్టడం జరిగింది. ఆల్రెడీ రామోజీరావు గారికి ఇద్దరు అక్కలు ఉన్నారు, రంగనాయకమ్మ, రాజ్యలక్ష్మి, ఇద్దరు రామోజీరావు గారు అక్కలు. దీనికి సంబంధించి రామోజీరావు గారు ముఖ్యంగా సారా నిషేధం కోసం ఎన్నో పోరాటాలు చేశారు. తన ఈనాడు పత్రిక ద్వారా ఒక ఉద్యమం లాంటి వాతావరణమే ఆయన క్రియేట్ చేశారు. ఒకసారి రామోజీరావు గారు ఏమేమి చేశారు? రామోజీరావు గారు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో గుడివాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతిలో చేరి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు కూడా సిక్స్ ఫామ్ అదే పాఠశాలలో పూర్తి చేశారు. ఇక గుడివాడ కళాశాలలో ఆయన గ్రాడ్యుయేట్ కూడా అవడం జరిగింది. ఇంటర్మీడియట్ బిఎస్సి పూర్తి చేశారు ఆయన. ఇక తర్వాత అనంతరం ఢిల్లీలోని ఒక యాడ్ ఏజెన్సీలో రామోజీరావు గారు చేరారు. ఇక నైన్టీన్ సిక్స్టీ వన్లో తాతినేని రమాదేవితో వివాహం జరిగింది. ఆయన సతీమణి రమాదేవి. ఆయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆయన మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో ఆయన హైదరాబాద్లో ఆయన స్థిరపడ్డారు. ఇక నైన్టీన్ సిక్స్టీ టూ అక్టోబర్లో మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థను ఆయన స్థాపించారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కిరణ్ యాడ్స్ని ఆయన ప్రారంభించారు. ఇక nineteen sixty seven nineteen sixty nine వరకు ఖమ్మంలో వసుంధర ఫర్టిలై ఫర్టిలైజర్స్ పేరుతో ఒక ఎరువుల కంపెనీని కూడా ఆయన బిజినెస్ని స్టార్ట్ చేశారు, కంపెనీ పెట్టి. తర్వాత నైన్టీన్ సిక్స్టీ నైన్లో అన్నదాత పత్రికను ప్రారంభించారు. ముఖ్యంగా రైతుల కోసం అన్నదాత పత్రికను అయితే ఆయన ప్రారంభించారు. ఇక నైన్టీన్ సెవెంటీలో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ప్రారంభించారు. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీన్లో త్రీ స్టార్ హోటల్లో డాల్ఫిన్ని ప్రారంభించారు. డాల్ఫిన్ అనే హోటల్, త్రీ స్టార్ హోటల్ అయినా ప్రారంభించారు. నైన్టీన్ ఎయిటీలో త్రీ స్టార్ హోటల్ ప్రారంభించిన తర్వాత ఆయన ముఖ్యంగా అంతకుముందే నైన్టీన్ సెవెంటీ ఫోర్లోనే విశాఖలో ఈనాడు దినపత్రికను ఆయన స్టార్ట్ చేశారు. ఇక తర్వాత సెవెంటీ ఫోర్లో అదే సెవెంటీ ఫోర్లో మార్గదర్శి మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ని కూడా ప్రారంభించారు ఆయన, చిట్ ఫండ్స్ని. ఇక nineteen seventy five December seventeen Hyderabad Eenadu ఎడిషన్కి సంబంధించి ఎయిటీలో ఆయన ఇదొక త్రీ స్టార్ హోటల్ని ప్రారంభిస్తే, అంతకుముందుకు nineteen seventy five December seventeen Hyderabad ఎడిషన్ని ప్రారంభించారు ఆయన. ఇక ఆ తర్వాత ముఖ్యంగా ఆయన చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో సినీ ప్రేమికుల కోసం సితారా అనే మ్యాగజైన్ని ఆయన తీసుకొచ్చారు. మొట్టమొదటి సినిమా మ్యాగజైన్ అది సితారా మ్యాగజైన్. దాంట్లో మళ్ళీ నైన్టీన్ ఎయిటీలో ఆయన చతుర విపుల మాసపత్రిక ప్రారంభించారు. సితారాకు సంబంధించి ఇది వీక్లీ మ్యాగజైన్ అయితే చతుర విపుల అనే మంత్లీ మ్యాగజైన్ కూడా ఆయన ప్రారంభించారు. నైన్టీన్ ఎయిటీలో మనం చెప్పుకున్నట్టుగా ప్రియా ఫుడ్స్ని కూడా ఆయన ప్రారంభించారు. ఎయిటీ త్రీలో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఉషా కిరణ్ సంస్థను ఏర్పాటు చేశారు. So nineteen eighty three March టూన same అదే నెలలో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని కూడా పెట్టారు, సేమ్ నైన్టీన్ ఎయిటీ టూలో అది. సో నైన్టీన్ నైన్టీ సిక్స్లో ప్రపంచంలోనే అతిపెద్ద చిత్రనగరి రామోజీ ఫిలిం సిటీ స్థాపించారు. మనం చెప్పుకున్నాం కదా, నైన్టీన్ నైన్టీ సిక్స్లో రామోజీ ఫిలిం సిటీని ఆయన స్థాపించడం జరిగింది. ఇక nineteen ninety two ninety three వరకు సారాపై సమరం, మొదట మనం చెప్పుకున్నాం సారాకు సంబంధించి సారాపై సమయం మద్యంపై నిషేధ ఉత్తర్వులు వచ్చేదాకా పోరు చేసినారు. టూ థౌజండ్ టూలో ఈటీవీ ఆధ్వర్యంలో ఆరు ప్రాంతాల ఛానళ్ళను ఆయన క్రియేట్ చేశారు సిక్స్ ఏరియాస్లో. టూ థౌజండ్ టూలో రమాదేవి పబ్లిక్ స్కూల్ని ప్రారంభించారు. ఆయన బిజినెస్లో మళ్ళీ స్కూల్ బిజినెస్ కూడా ఒకటి ఆయన ప్రారంభించారు. టూ థౌజండ్ ఎయిట్లో సమాచార చట్టం కోసం ముందడుగు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రధాని స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి సంబంధించి ప్రచార భాగస్వామిగా రామోజీరావుని మోదీ గారు నామినేట్ చేశారు. సో భాగస్వామిగా రామోజీరావు గారిని నామినేట్ చేశారు. ఇక టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మరో నాలుగు ఛానళ్లను కూడా ప్రాంతీయ ఛానళ్లను ఆయన ప్రారంభించారు. ఇక రామోజీ రావు గారు చేయని బిజినెస్ అంటూ లేదు. ఆయనలాగా పారిశ్రామిక రంగంలో, సినీ రంగంలో, పత్రికా రంగంలో, మీడియా రంగంలో, ఏదైతే చిట్ ఫండ్స్ రంగంలో లేదా ఫుడ్స్ రంగంలో ఆయనలాగా బిజినెస్ చేసిన వారైతే లేరు. ముఖ్యంగా ఈరోజు చాలా మంది సినీ రాజకీయ ప్రముఖులు రామోజీరావు గారికి సంతాపం తెలుపుతున్నారు. ఆయన కోసం ట్వీట్లు పెట్టడం, సోషల్ మీడియా వేదికగా పెట్టడం జరిగింది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా రామోజీరావు గారికి సంబంధించి ట్వీట్ పెట్టడం జరిగింది. ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం ట్వీట్ పెట్టారనేది చూస్తే కనుక, ఈనాడు సంస్థ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మవిభూషణ్ పురస్కార గ్రహీత చెరుకూరి రామోజీరావు గారి మరణం తీవ్ర దిగ్భ్రాంతికి కలిగించింది. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత ఆయనకే దక్కుతుంది. తెలుగు పత్రికా మీడియా రంగానికి రామోజీరావు గారు లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనిది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రారంభిస్తూ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సంతాపాన్ని వ్యక్తం చేయడం జరిగింది. తెలంగాణలో ఆయన రెండవ ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఆయన మొట్టమొదటగా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి రామోజీరావు గారిని ఆయన కలవడం జరిగింది. ఇక తర్వాత జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్కి ఫస్ట్ సినిమాలో అవకాశం ఇచ్చింది రామోజీరావు గారు. నిన్ను చూడాలని అనే సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ని పరిచయం చేసింది రామోజీరావు గారే. జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా ఎమోషనల్ అయినారు. ఎమోషనల్ అయ్యి ఆయన కూడా ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఒకసారి ఆయన పెట్టిన ట్వీట్ చూస్తే కనుక, శ్రీ రామోజీరావు గారు లాంటి దార్శనికులు నూటికో కోటికో ఒకరు. మీడియా సామ్రాజ్య అధినేత మరియు భారతీయ సినీ దిగ్గజం అయినటువంటి ఆయన లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనటువంటిది. ఆయన మన మధ్య ఇక లేరు అనే వార్త చాలా బాధాకరం. నిన్ను చూడాలనే చిత్రంతో నన్ను తెలుగు సినీ పరిశ్రమకు పరిచయం చేసినప్పటి జ్ఞాపకాలు ఎప్పటికీ మరువలేను. ఆ మహనీయుడి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా రామోజీరావు గారికి సంబంధించిన ఆయనకున్నటువంటి అనుబంధం కానీ ఆ గౌరవాన్ని కానీ ఆయన చెప్పడం జరిగింది. మొత్తానికి రామోజీరావు గారు లేని లోటు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయన ప్రమాణ స్వీకారానికి కూడా లేరు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసే వరకు కూడా ఆయన లేడని చెప్పేసి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఈనాడు సంస్థల అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మ విభూషణ్, సినీ దిగ్గజం రామోజీరావు ఈరోజు ఉదయం నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. రెండు రోజులుగా ఒక ఆసుపత్రిలో జాయిన్ అయ్యి గుండె చికిత్స నిమిత్తం ఆయన రెండు రోజుల నుంచి చికిత్స పొందుతూ ఈరోజు తుది శ్వాస విడిచారు.